హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఎంతో ఇష్టపడి నేను చేయించిన గోల్డ్ ఐటమ్ అయితే చూపిస్తానండి. ఇది నేనైతే పిల్లల కోసం తీసుకున్నాను. నేను కొన్నప్పుడు ఇది కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీసే అయ్యిందండి. దాన్ని నేను బిల్తో సహా మీకు చూపిస్తాను. ఇది మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నామండి ఊరు దగ్గర. ఊర్లో మేము చేయించుకున్న అంటే ఆర్డర్ ఇస్తానికి వెళ్ళిన రోజు రేట్ కన్నా కూడా ఇంకా చాలా తక్కువకే తీసుకున్నామండి గోల్డ్ ఐటమ్ అయితే. అది ఎలా తీసుకున్నానో వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు అనమాట. నేను వాళ్ళ కోసం చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కొంచెం అంటే నేను మనీ సేవ్ చేసి ఎవరన్నా పిల్లలకి చేతిలో డబ్బులు పెడుతుంటారు కదండి చిన్నప్పటి నుంచి, అలా ఆ డబ్బులు కూడా నేను దాచుకుని పిల్లలకి ఏదో ఒక గోల్డ్ ఐటమే తీసుకునేదాన్ని అనమాట, వాళ్ళ డబ్బులకి గుర్తుగా. అలాగే నా సేవింగ్స్ కూడా కలుపుకొని తీసుకునేదాన్ని. ఓన్లీ నా సేవింగ్సే కాదండి, ఏదైనా ఐటెం తీసుకునేటప్పుడు ఎంతైనా మనీ యాడ్ అయితే మా వారే వేసి తీసేవాళ్ళు అనమాట. అలా పెద్ద పెద్ద ఐటమ్స్ ఏం తీసుకోలేకపోయినా కానీ చిన్న చిన్నవి నాకు తోచినంతలో తీసుకుంటూ వచ్చానండి. కానీ ఇవి మాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యండి. ఒక ప్రాపర్టీ తీసుకోవడం కోసం వీటిని అయితే బ్యాంకులో పెట్టాము. ప్రజెంట్ ఇవైతే మా దగ్గర ఏమీ లేదండి గోల్డ్ అయితే. నాకు అవసరం అవుతాయి అని చెప్పి అయితే నేను బ్యాంకులో పెట్టకముందు గుర్తుగా వీడియోస్ అయితే తీసుకున్నాను. అవి ఇప్పుడైతే షేర్ చేస్తానండి. ఇవి వచ్చేసి chempaswaralu. ఇవి chempaswaralu ఫస్ట్ నుంచి కూడా ట్రెండింగ్లోనే ఉన్నవండి. ఇప్పుడు ఇంకా బాగా ట్రెండ్ అయ్యాయి. చాలా బాగుంటాయి కదండి పెట్టుకుంటే. ఇవి అయితే నేను ఓల్డ్ మోడల్ అంటే త్రీ లైన్సే బాగుంటుందండి, త్రీ స్టెప్స్ లాగా వస్తుంది కదా. ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ వచ్చినా కానీ ఈ వీటికి ఉన్న అందం అసలు ఎప్పటికీ చెక్కు చెదరదండి, ఓల్డ్ is gold లాగా. కానీ నేను ఓల్డ్ మోడల్ అయితే పెట్టించలేదండి, న్యూ మోడల్ చైన్ పెట్టించాము పెట్టించుకునేటప్పుడే. ఎందుకంటే నేను చంద్రహారం టైప్ లాగా ఉంటుంది కదండి, ఆ టైప్ చేయమని అయితే అడిగాను. ఎయిట్ గ్రామ్స్కి వచ్చేసేవండి అవైతే. నేను అట్లాగా ఎయిట్ గ్రామ్స్లో చేయించుకుందామని అయితే షాప్కి వెళ్తే ఇంకా అంకులేమో అవి చిక్కు పడిపోతాయి అని చెప్పి అయితే ఇలా సజెస్ట్ చేశారండి, ఇలాంటి మోడల్ చైన్ పెట్టించుకోమని. ఇవి నెక్లెసెస్కి, చెవి చుట్లు, matilu వాటికి యూజ్ చేసే చైన్ అండి. నెక్లెసెస్కి బ్యాక్ చైన్గా కూడా యూజ్ చేస్తారు ఇలాంటి చైన్, గట్టిగా ఉంటుంది. సో ఈ చైన్ అయితే ప్రిఫర్ చేశారండి. టెన్ గ్రామ్స్కి అలా వస్తాయి తీసుకోమని చెప్పారు. రెడీమేడ్ అయితే కాదండి, చేయించుకున్నాము. ఇలాంటి చైన్ పెట్టించుకోమని చెప్పారు. కానీ ఇంకా ఎక్కువ గ్రామ్స్ పడుతుంది కదా అని చెప్పి ఆలోచించుకున్నామండి. కానీ కొంచెం మనం తీసుకునేటప్పుడు స్ట్రాంగ్గా ఉండేవి తీసుకుంటేనే బెటర్ కదండి. చేయించుకునేటప్పుడు మరి పదే పదే చేయించుకోం కదా, ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ఒకటేసారి తీసుకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే వేస్టేజ్ ప్రతిసారి మనం పే చేయలేం కదా. కొన్నప్పుడు వేస్ట్ పోతుంది, అమ్మినప్పుడు వేస్ట్ పోతుంది. ఏదైనా మళ్ళీ వస్తువు తీసుకోవాలంటే సేమ్ వస్తువుకి మళ్ళీ మళ్ళీ పెట్టాల్సి వస్తుందండి. అందుకని చెప్పి ఒకటేసారి ఆలోచించుకుని మనం కొంచెం రెండు మూడు గ్రాములు అటు ఇటు అయినా సరే, ఎక్కువ పడినా సరే మనం మంచిగా స్ట్రాంగ్గా ఉండేలాగా తీసుకోవడం బెటర్ అండి. ఇది నా ఒపీనియన్. ఇంకా ఈ chempaswaralu విషయానికి వస్తేనండి, ఇంకా పన్నెండు గ్రాములు పెట్టి కొంచెం స్ట్రాంగ్గా చేస్తానని అయితే చెప్పారు. ఇంకా ఓకే అని చెప్పి అయితే మేము అడ్వాన్స్ ఇచ్చి అయితే వచ్చేసామండి. టూ వీక్స్ అలా టైం పడుతుందని చెప్పారు చేయడానికి. ఓకే అని చెప్పి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు కాల్ చేయట్లేదండి. వన్ వీక్ తర్వాత మేమే కాల్ చేస్తే సిక్స్టీన్ గ్రామ్స్ అయితేనే వస్తుందంట ఇలాంటి చైన్ అని చెప్పి అయితే చెప్పారండి. మేము అనుకున్నది అసలు ఎయిట్ గ్రామ్స్ అండి, డబల్ అయిపోతుంది, ఇలా అయితే మాకు అసలు ఏమొద్దు అని చెప్పి అయితే షాప్కి వెళ్ళామండి. అడ్వాన్స్ డబ్బులు తిరిగి ఇచ్చేసేయమని. వాళ్ళైతే ఇంకా తిరిగి డబ్బులు అయితే ఇవ్వరు కదండి, ఎవరైనా అంతే కదా. ఒకసారి వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఎలాగోలాగా మనల్ని కన్విన్స్ చేయడానికి చూస్తారు. వీటిని పింక్ క్లాత్ పైన పెట్టి చూపిస్తున్నాను చూడండి, నీట్గా కనిపిస్తుంది అని చెప్పి. ఇంకా మా అడ్వాన్స్ డబ్బులు అయితే మాకు తిరిగి ఇచ్చేసేయమని అడిగామండి. లేదని చెప్పి ఇంకా వర్కర్కి కాల్ చేశారు, సాధ్యమైనంత వరకు తక్కువలో చేయమని. ఇంకా ఫోర్టీన్ గ్రామ్స్కి లాస్ట్కి ఫోర్టీన్ గ్రామ్స్కి చేస్తా అన్నారు. ఇంకా ఎటు ట్వెల్వ్ గ్రామ్స్ అనుకున్నాం కదండి, ఇంకా టూ గ్రామ్స్ ఎక్స్ట్రా పడినా పర్లేదులే అనుకున్నామండి. కానీ హెవీ అయిపోయాయండి, చాలా బరువుగా అనిపించాయి అప్పుడు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా చూస్తున్నాం కదండి, ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్లో కూడా పెడుతున్నారు. ఇవి పెట్టుకుంటేనే చెవులు నొప్పిగా అనిపిస్తాయండి. అంతంత వెయిట్ ఎలా పెడుతున్నారో అసలు అర్థం కావడం లేదు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, మేము అడ్వాన్స్ ఇచ్చిన రోజు కన్నా కూడా తక్కువ తీసుకున్నామని చెప్పి అయితే మేము అడ్వాన్స్ ఇచ్చిన రోజు అయితే ట్వంటీ థౌజండ్ ఉందండి ఎయిట్ గ్రామ్స్ ప్రైస్ వచ్చేసి. కానీ మేము తిరిగి డబ్బులు అడగడానికి వెళ్ళిన రోజు అయితే పద్దెనిమిది వేల ఎనిమిది వందలు ఉందండి ఎయిట్ గ్రామ్స్ ప్రైస్ అయితే. ఇంకా షాప్ అంకుల్ అయితే ఈ రోజు ప్రైజ్ని నేను మీకు కన్ఫర్మ్ చేస్తాను, ఇంకా ఆ రోజు ప్రైస్ తీసేస్తానని చెప్పారండి. ఇంకా అలా కూడా కొంచెం అమౌంట్ తగ్గుతుంది కదా అని ఇంకా మేము ఓకే చెప్పాము. ఇంకా అప్పుడు మాకు చిట్టి డబ్బులు రావాల్సిందండి, రావాల్సిన దానికన్నా ఇంకా ముందే తీసుకున్నాను నేనైతే. ఇంకా అమ్మ వాళ్ళు పంట డబ్బులు వస్తే కనుక వాళ్ళ దగ్గర తీసుకుని ఇవైతే నేను కొనుక్కున్నానండి. తర్వాత చిట్టి డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళకైతే తిరిగి ఇచ్చేసాము. ఇవి నైన్ వన్ సిక్స్ కేడిఎం అండి. చూడండి ఇక్కడ లేబుల్ పైన హాల్ మార్కు అన్నీ ఉన్నాయి, రెండింటిపైన వేశారు. ఇంకా ఈ చైన్ విషయానికి వస్తే రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటుందండి, అసలు మెలికలు పడదు. అప్పట్లో నాకు ఇవి చాలా హెవీ వెయిట్ అనిపించండి, ఇప్పుడు చూసిన తర్వాత ఇవి చాలా లైట్ అనిపిస్తుంది. ఇప్పుడు పెరిగిన గోల్డ్ రేట్లను బట్టి ఇంకా టూ గ్రామ్స్ వేసుకుంటే నాకు టూ పేర్స్ వచ్చాయండి, ఇద్దరు ఆడపిల్లలకు కూడా. పెట్టుకుంటే చూడండి ఇలా ఉంటాయి. ఓల్డ్ మోడల్ ఇలా ఉంటాయండి, చంద్రహారం టైప్ లాగా. అలా చేయమన్నానండి, నాకు అలా చేయించుకున్నట్లయితే టూ పేర్స్ వచ్చాయండి పిల్లలిద్దరికి కూడా. అవేమీ రెగ్యులర్గా పెట్టుకోరు కదండి, అకేషనల్ వైజే కాబట్టి లైట్ వెయిట్లో ఉన్నా పర్లేదు. ఇంకా నా దగ్గర చేతిలో డబ్బులు లేకపోయినా సరే ముందు ఐటమ్ని అయితే తీసుకున్నానండి. చిట్టి పైసలు వచ్చిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే అమ్మ వాళ్ళ దగ్గర తీసుకుని ఈ విధంగా నేనైతే chempaswaralu తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి హాల్ మార్క్ లేబుల్ వేసిస్తారు కదండి, స్కిన్ టెస్ట్ అని చేపిస్తారు అదండి. ఇదైతే నేను బిల్లు కూడా చూపిస్తాను, నాకు ఎంత పడిందో అప్పుడు గ్రామ్ ప్రైజు మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఇదైతే నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తీసుకున్నానండి, కరెక్ట్గా టెన్ ఇయర్స్ అనమాట. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదండి. సో టెన్ ఇయర్స్కి ఎంత వేరియేషన్ వచ్చిందంటే చూడండి, అస్సలు ఎంత గోల్డ్ రేట్ పెరిగిపోయిందో. సేమ్ ఇదే chempaswaralu ఇప్పుడు చేయించుకుంటే ఎంత కాస్ట్ పడుతుందో కూడా ఈ వీడియోలోనే నేను షేర్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఇది ట్వంటీ ఫిఫ్టీన్ అనమాట. స్కిన్ టెస్ట్ అయితే thirty first seven twenty twenty ఫిఫ్టీన్లో చేశారండి. నేనైతే ఆగస్టు ఫిఫ్త్న వెళ్ళి తీసుకున్నానండి.
ఇక్కడ చూసారు కదండి, నాకు ఫోర్టీన్ గ్రామ్స్లో చేస్తా అన్నారు, కానీ థర్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్కే వచ్చినాయండి నాకు chempaswaralu అయితే. కొంచెం తక్కువ తక్కువే పడిందండి. మిల్లీ గ్రామ్స్ అయితే సెవెన్ హండ్రెడ్ మిల్లీస్ తక్కువే పడింది నాకు. వేస్టేజ్ చూసారు కదండి, తరుగు వన్ పాయింట్ సిక్స్ వేశారు, కొంచెం ఎక్కువే వేశారు అనిపించిందండి. కానీ కొంచెం మన కాస్ట్ తగ్గించారు కదండి, ఆ విలువ అక్కడ కవర్ చేశారనమాట. చూసారు కదా, eight grams eighteen thousand eight hundred ఉంది అప్పుడైతే. నాకు టోటల్ వేస్టేజ్తో కలుపుకుని ఫోర్టీన్ పాయింట్ నైన్ మిల్లీస్ అయితే వేశారండి. కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ పడింది. మేకింగ్ ఛార్జ్ అయితే సిక్స్ హండ్రెడ్ వేశారు. ఇంకా నాకు thirty five thousand six fifteen రూపీస్కి అడ్వాన్స్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చామండి. అది నాన్న వాళ్ళే ఇచ్చారండి అడ్వాన్స్గా అయితే. ఇంకా నా నేను ten thousand six fifteen rupees ఇవ్వాలి. ఇంకా టోటల్గా టెన్ థౌజండ్ అయితే ఇచ్చామండి. నా సేవింగ్స్ అప్పుడు ఓ ఫైవ్ థౌజండ్ ఉంటే నేను ఇచ్చానండి. రిమైనింగ్ ఫైవ్ థౌజండ్ మళ్ళీ అమ్మ వాళ్ళే ఇచ్చారనమాట. తిరిగి ఆ డబ్బులన్నీ మా వారు వాళ్ళకి ఇచ్చేసారండి. తర్వాత ఇక్కడ చూసారు కదండి, అప్పుడు జిఎస్టీ కూడా వేయరండి వీళ్ళు. మరి ఇట్లా ఇప్పుడైతే కంప్యూటరైజ్డ్ బిల్స్ వచ్చాయి కదండి, జిఎస్టీ అయితే తీసుకోరు, ఇప్పటికి కూడా తీసుకోరండి ఆ షాప్స్లో. మరి అది కరెక్టా కాదో, జిఎస్టీ లేకుండా అయితే మనం బిల్స్ తీసుకోకూడదు కదండి ఇప్పుడున్న రూల్స్ని బట్టి అయితే. ఇప్పటికీ ఇలానే నడుస్తుంది అక్కడైతే ఊర్లో. ఇక్కడ మేము మేకింగ్ ఛార్జ్ కూడా ఏమీ పే చేయలేదండి, జిఎస్టీ కూడా లేదు. నాకు గోల్డ్ కాస్ట్ ప్లస్ వేస్టేజ్ మాత్రమే పడింది. ఇంకా నేను ఎయిట్ గ్రామ్స్కి eighteen thousand eight hundred rupees అని చెప్పాను కదండి. డివైడెడ్ బై ఎయిట్ వేస్తే కనుక పర్ గ్రాము నాకు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే పడిందండి. థర్టీన్ పాయింట్ త్రీ ఇంటూ రెండు వేల మూడు వందల యాభై ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై ఐదు అసలు గోల్డ్ కాస్ట్ అనమాట. నాకు వేస్టేజ్ ట్వెల్వ్ పర్సెంట్ వేసుకున్నా కానీ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలండి. టోటల్ ముప్పై ఐదు వేల ఐదు రూపాయలండి వితౌట్ జిఎస్టీ, ఇంకా మేకింగ్ ఛార్జ్ అనమాట. ఇంకా జిఎస్టీ కనుక మనం యాడ్ చేసుకుంటే ఒక థౌజండ్ రూపీస్ అయితే వేరియేషన్ వస్తుందండి. థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. అదే ఇప్పుడు రేటు ఎంత పెరిగిపోయింది కదండి, పర్ గ్రాము పదకొండు వేల నాలుగు వందల రూపాయలు అనుకున్నా కానీ నాకైతే చూడండి ఎంత అమౌంట్ అయితే పడుతుందో ఇప్పుడు. అదే ఆ రోజు నేను అడ్వాన్స్ డబ్బులు తీసుకుని వెనక్కి వచ్చేసినట్లయితే మళ్ళీ చేయించేదాన్నో కాదో తెలియదండి. ఆ చిట్టి డబ్బులు ఎటుపోయాయో కూడా తెలీదు. ఎందుకంటే ఆల్రెడీ నేను చేయించుకున్నాను కాబట్టి ఖచ్చితంగా తిరిగి ఇవ్వాల్సి కాబట్టి తిరిగి ఇచ్చేసామండి. అలా నాకు ఐటమ్ అయితే వచ్చింది. చూసారు కదండి, ఇప్పుడున్న గోల్డ్ ప్రైజ్ని బట్టి అదే ఐటమ్ సేమ్ నేను ఇప్పుడు తీసుకుంటే కనుక నాకు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే అవుతుందండి విత్ జిఎస్టీ. పోనీ జిఎస్టీ తీసేసినా కానీ నాకు లక్ష అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు అయితే పడుతుంది. సో వేస్టేజ్ నాకు పద్దెనిమిది వేల నూట తొంభై నాలుగు రూపాయలు అయితే పడుతుందండి ఇప్పుడున్న రేటుని బట్టి అయితే. ఎప్పటి రేటు అప్పటిదేనండి, కానీ ఇప్పుడు చాలా పెరిగిపోయింది. జస్ట్ వేరియేషన్ కోసం అయితే చూపిస్తున్నాను. Thank you.